మరో శారీరక విజయాన్ని అనుకు ఎందుకు మీరంతా

వయస్స రైతు వైఎస్ఆ కానివ్వండి రైతులకు సున్నావరిటీ కానివ్వండి ఇలా ప్రతి అడుగులోనూ కూడా మనసు నిందా ప్రేమతో మీ బిడ్డ మీకోసమే పనిచేస్తా ఉన్నాడు అని చెప్పడానికి సాయం జగన్ జగనంటే సాయం సాయం పురద చల్లేని బుద్ధులు కుట్టడైనా జగన్ ఒక నాయకుడిని నమ్మారు ప్రజలు అనంటే ఏ రకంగా ఉంటుంది స్పందన ఏ రకంగా ఉంటుంది వాళ్ళ ప్రేమ అన్న దానికి ఇదే నిదర్శనం ఇక్కడ కనిపిస్తా ఉన్నా నా అక్క చెల్లెమ్మలు నా అన్నదమ్మలు నా అవ్వ తాతలు నా కుటుంబ సైన్యం ఇక్కడే కనిపిస్తుంది Good.